ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 14/2/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, అంతర్ముఖులై స్వకళ్యాణం చేసుకోవాలనే ఆలోచన ఉంచుకోండి. వాకింగ్కు వెళ్ళినప్పుడు ఏకాంతంలో విచారసాగర మథనం చేయండి. నేను సదా హర్షితంగా ఉంటున్నానా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. దయాహృదయులైన తండ్రికి నా పిల్లలు ముళ్ళ నుండి పుష్పాలుగా తయారు కావాలి అని దయ కలుగుతుంది. పిల్లలను సుందరమైన పుష్పాలుగా తయారు చేసేందుకు తండ్రి చాలా శ్రమ పడుతున్నారు. అలాగే పిల్లలు కూడా స్వయంపై దయ చూపుకోవాలి. ఓ పతిత పావన రండి, వచ్చి మమ్ములను పుష్పాలుగా తయారు చేయండి అని పిలిచాము. ఇప్పుడు ఆ తండ్రి వచ్చారు, మరి మనం పుష్పాలుగా కామా అని పిల్లలకు స్వయంపై దయ కలిగినట్లయితే వారు దేహీ అభిమానులుగా అవుతారు. తండ్రి వినిపించే జ్ఞానాన్ని ధారణ చేస్తారు. బాబా చెప్తున్నారు, పిల్లలారా, మీరు లక్ష్మీనారాయణుల చిత్రము, మెట్లు వరుస చిత్రాలను తదేకంగా పరిశీలించండి. వీటిని చూడగానే మీ లక్ష్యము, ఉద్దేశము రెండూ సంపూర్ణంగా అవగతమవుతాయి. మేమే దేవతలము అనే లక్ష్యము ఏర్పడుతుంది. తిరిగి మేము సంపూర్ణమై దేవతగా కావాలి అనే ఉద్దేశము అవగతమవుతుంది. ఈ చదువు ద్వారా మీరు దేవీ దేవతలవుతారు. ఇది చాలా సహజమైన జ్ఞానము. ఈ జ్ఞానాన్ని అంతర్ముఖులై విచారసాగర మథనం చేస్తూ ఉండాలి. యథార్థంగా గ్రహించిన వారు స్వకళ్యాణం తప్పక చేసుకుంటారు. స్వయమే జ్ఞానాన్ని చదువుకోకపోతే మిమ్మల్ని మీరే నష్టపరుచుకుంటారు. బాబా చెప్తున్నారు, సంపూర్ణ సృష్టి చక్ర జ్ఞానం మీ బుద్ధిలో సంపన్నంగా ఉంటే మీరు హర్షితంగా ఉంటారు. సదా హర్షితంగా ఉండాలి. లేకపోవటానికి కారణం మీ లక్ష్యము, ఉద్దేశాన్ని మర్చిపోతున్నారు.
అనంతమైన తండ్రికి పిల్లలయ్యారు అంటే స్వర్గవారసత్వాన్ని తప్పక తీసుకుంటారు. ఈ జ్ఞానాన్ని మరొక జన్మకు వెంట తీసుకుని వెళ్తారు. స్మృతి ద్వారా ముందు చేసిన వికర్మలు వినాశనమవుతాయి. బాబా చెప్తున్నారు, మీ నడవడికలను సరిచేసుకోండి, దివ్య గుణాలను ధారణ చేయండి. మీ స్వభావం చాలా బాగుండాలి. ఆత్మల కళ్యాణం కోసమే భగవంతుడు వచ్చారు. వ్యర్థ విషయాలను మాట్లాడటం వలన ఏమాత్రమూ ప్రాప్తి లేదు. తండ్రి అంటే సత్యమైన వారు, అన్నీ సత్యమే చెబుతారు. స్మృతి ద్వారా తమోప్రధానం నుండి సతోప్రధానంగా కావాలి. ఉన్నతమైన పదవి పొందాలంటే చదువుపై గమనం ఉండాలి. కర్మాతీత స్థితి మీకు అంతిమ సమయంలో ప్రాప్తిస్తుంది. తండ్రి రోజు రోజుకు గుహ్యమైన జ్ఞాన విషయాలను చెబుతారు. తక్షణమే జీవన్ముక్తిని ఎవ్వరూ పొందలేరు. జ్ఞానాన్నంతా ఒక్కసారిగా తీసుకోలేరు. అభ్యాసం చేస్తూ చేస్తూ ఉన్నతంగా తయారు కావాలి. భగవంతుని మతము చాలా సుఖాన్నిస్తుంది. తండ్రియే స్వర్గానికి అధిపతులుగా చేస్తున్నారు. ఈ మృత్యులోకంలో మృత్యువు మీ ఎదురుగా నిలిచి ఉంది. సుఖ సంపన్నమైన స్వర్గం రాబోతోంది. బాబా చెప్తున్నారు, విమానాలలో ప్రయాణించి స్వర్గం ఇక్కడే ఉందని మానవులు భావిస్తారు. ఇందులో నిజమైన స్వర్గ సుఖాలు లేవు. మీరిప్పుడు రావణ రాజ్యంలో ఉన్నారు. రోజు రోజుకు క్రిందకు దిగజారిపోతున్నారు. బాబా చెప్తున్నారు, ఈ జ్ఞానము ద్వారా మీ నడవడిక కూడా ఉన్నతంగా అవుతుంది. మీ స్వభావం సుందరమైన సుగంధ పుష్పాలుగా అవుతుంది. తండ్రి దయాసాగరులై పిల్లలందరినీ ముళ్ళ నుండి పుష్పాలుగా చేస్తున్నారు. పిల్లలు మీపై మీరు కూడా కృప చూపించుకోవాలి. సద్గురువును నిందించరాదు. తండ్రి స్మృతి చేయకపోతే వికర్మలు వినాశనం కావు. భగవంతుడు ముక్తిదాత, మార్గదర్శకుడు. అట్టి తండ్రిని ప్రేమగా స్మృతి చేయాలి. ఈ బ్రహ్మా బాబా కూడా తండ్రి ద్వారా జ్ఞానాన్ని విన్నారు. ఎవ్వరినీ దుఃఖపెట్టరు. ఈ ప్రపంచంలో అందరిలోనూ పంచవికారాలు ప్రవేశించి ఉన్నాయి.
అందుకే సులభమైన జ్ఞానాన్ని కూడా అర్థం చేసుకోలేకున్నారు. మేము అనంతమైన తండ్రికి విద్యార్థులమని భావించాలి. భగవంతుడే మమ్ములను చదివిస్తున్నారు కనుక బాగా చదువుకొని తండ్రి పేరు ప్రసిద్ధి చేయాలి అని సదా స్మృతిలో ఉండాలి. మీ నడవడికలను చాలా రాయల్గా ఉంచుకోవాలి. తండ్రి సమానంగా దయాహృదయులై ముళ్ళ నుండి పుష్పాలుగా కావాలి. ఇతరులను కూడా పుష్పాలుగా చేయాలి. అంతర్ముఖులై స్వకళ్యాణము, ఇతరుల కళ్యాణం కొరకు ఆలోచించాలి. వరదానము: అలజడిలో కూడా చింతించేందుకు బదులు విశాల హృదయాన్ని ఉంచుకునే ధైర్యశాలీ భవ. ఎప్పుడైనా ఏదైనా శారీరక వ్యాధి వచ్చినా, మనసులో తుఫాన్లు చెలరేగినా, ధనములో లేక గృహస్థంలో అలజడి ఉన్నా, సేవలో అలజడి వచ్చినా ఆ అలజడిలో చింతించకండి. విశాల హృదయం గలవారిగా కండి. లెక్కాచారం వచ్చినప్పుడు, బాధ కలిగినప్పుడు దాని గురించి ఆలోచించి ఆలోచించి చింతించకండి. ధైర్యంగా ఉండండి. అయ్యో ఏం చేయాలి అని ఆలోచించద్దు. ధైర్యాన్ని కోల్పోవద్దు. ధైర్యంగా ఉన్నప్పుడే తండ్రి నుండి స్వతహాగా సహాయం లభిస్తుంది. స్లోగన్: ఇతరుల బలహీనతలను చూసే కళ్లను మూసివేసి మనసును అంతర్ముఖిగా చేసుకోండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.